అమ్మాయి గారు, అమ్మాయి గారు,
ఏమిట్రా, ఏంటిలా పరిగెత్తుకొచ్చా?
అది కాదు అమ్మాయి గారు, మీరు పొరపాటున నాటి ప్రీతి చేశారు.
అయితే ఏం కొంప మునిగింది?
అదేంటి అమ్మాయి గారు, మరి మీకు భోజనం
ఇదిగో ఉందిగా, తింటాను.
ఏంటి? ఈ జొన్న కూడా బరేవారు.
ఏ తినకూడదా? నువ్వు రోజు తినటల్లా?
వద్దమ్మాయి గారు, మీరు ఈ కూడి తినడమే, ఇంకేమైనా ఉందా? ఇచ్చేయండి అమ్మాయి గారు, ఇచ్చేయండి అమ్మాయి గారు.
గోపి, గోపి, ఏమిటి అలరి? కాలేజీ కుర్రాళ్ళు ఎవరైనా చూస్తే నాకు సిగ్గేస్తుంది. నువ్వు వెళ్ళు.
అమ్మాయి గారు,
గోపి వెళ్ళు. గోపి, ఇందా, నీ పుట్టినరోజుని నీకోసం చేసి తెచ్చాను, తీసుకుపోయి తిను.
అమ్మాయి గారు.
గోపన్న, గోపన్న.
నన్నా బాబు?
అవును గోపన్న.
నా పేరు మీకెట్ట తెలుసు బాబు?
అరే నీ పేరు తెలియని వాడు ఎవడా? కమాన్.
నాకు అలవాట్లేదు బాబు.
అరే దీనికి అలవాటు ఒకటే, మాకంత అలవాటు ఏంటి? Come on come on come on come on.
వద్దు బాబు.
నీతో నాకు చాలా పని ఉందో.
ఏంటి బాబు?
చూడు, భద్రాద్రాముడికి పర్లేదు పర్లేదు పర్లేదు, భద్రాద్రాముడి కళ్యాణం చేయాలి. రా పదం రా.
గొట్టు ఎక్కువగా ఉంది బాబు. అమ్మాయి గారు, అమ్మాయి గారు, మీకు మంచి సాయం తెచ్చాయంటో చెప్పుకోండి చూద్దాం.
ఏముంటుంది? బంతి పువ్వు, జామపండు. అయితే నువ్వే చెప్పు.
అదే ఇంగ్లీష్ సాయం.
ఇంగ్లీష్ తాయవా?
ఇదిగో ఇస్తా చూసుకోండి.
ఏమిట్రా ఇది?
Love letter.
నువ్వు రాసావా?
నాకు ఆ మాత్రం చేతనైతే ఈ పాటికి ఒకటే ఒకటి వంద రాసి పారేసేవాడిని.
మరి ఇది ఎవరిచ్చారు?
అదే ఆ కాలేజీలో చదువుకుంటాడే ఎర్రగా పొట్టిగా, ఆయన పేరేంటి చెప్పమా, ఏదో చెప్పాడే మర్చిపోయాను.
రాంబాబా?
ఆ రాంబాబు, రాంబాబు.
గోపి, లవ్ లెటర్ అంటే ఏమిటో తెలుసురా నీకు?
నాకేం తెలుసు, ఎప్పుడైనా రాశారా పెట్టానా? ఆయనే చెప్పాడు లవ్ లెటరు అని.
ఏమని? పిచ్చివాడా, లవ్ లెటర్ అంటే ప్రేమ లేఖ.
అంటే
లేఖ అంటే ఉత్తరం.
ఏమంటే
నీ తలకాయ.
నా తలకాయ అదేందో నాకెందుకు, చదివి చూడండి అమ్మాయి గారు, ఏం రాశాడో ఎట్టా రాశాడో చూసుకోండి.
ఏంటి అమ్మాయి గారు ఏం రాశాడు?
ఏరా, ఇలాంటి ఉత్తరాలు తీసుకురావచ్చా?
తప్ప అమ్మాయి గారు?
చాలా తప్పు, పెద్దవాళ్ళకి తెలిస్తే చంపేస్తారు.
అమ్మ బాబోయ్, మరి ఏంటి అమ్మాయి గారు ఆయన అట్ట చెప్పాడు? ఐదు రూపాయలు కూడా ఇచ్చాడు.
నువ్వు తీసుకున్నావు అన్నమాట. చూడు, ఇలాంటి పనులు ఇంకెప్పుడు చేయకు.
చేయను అమ్మాయి గారు.
అదే నేనైతే ఏం చేసేదాన్నో తెలుసా? లాగి లెంపగా ఇద్దరు.
అట్టగా అంత తప్పన్నమాట. ఎట్టా?
అమ్మాయి రాధా,
స్నానం చేసి వస్తానమ్మా.
అయ్యో, పుస్తకాల మీద శ్రద్ధ లేని వాళ్ళు చదువులందుకు సంధ్యలందుకు. ఏమండా, ఇదిగో ఆడపిల్లలకి ఇంత చదువులు వద్దు మొర్రు అంటే విన్నారా? కాలేజీలని కాకరకాయలని దాని ఇష్టం వచ్చాడు విచ్చలవిడిగా విప్పారు. అమ్మాయి గారు ఆడిందట పాడింది పాటాను.
ఏమిటి, ఏమొచ్చింది ఇప్పుడు?
ఇప్పుడు వచ్చింది కాదు, ఇక ముందు రాబోతోంది అప్రతిష్ట. అమ్మాయి గారు చేసే పనులకి ఏనాడో ఓనాడు ఊరంతా మన ముఖాన్ని ఉమ్మక మాందు.
నోర్మై,
నా నోరైతే ముగిస్తారు, ఊరందరి నోరు ముగించగలరా? ఇదిగో చూడండి, మీ ముద్దుల కూతురు గారు చేసే ఘనకార్యం. ప్రియమైన రాధ, ఆనాడు తీయగా రెండు మాటలు చెప్పావు, అవి నా హృదయంలో నాటుకుపోయాయి. ఆనాడు ముద్దు ముద్దుగా చిరునవ్వు నవ్వావు, అది నా జీవితానికే పువ్వుల బాట అయింది. నీ అనుగ్రహం.
ఎక్కడ దొరికింది నీకు ఉత్తరం?
దాని పుస్తకాలు దొరికింది. ఇప్పటికైనా నా మాటలు మీ చెవికెక్కుతాయా? ఆడదానికే తెలుస్తుంది ఆడపిల్లల పెంచే బాధ్యత, మగవాళ్ళకి మీకేం తెలుసు?
ఏంటి ఏమిటదే బాధ్యతలు బరువులు అంటున్నావు?
అదేరా మన రాధ ప్రేమటప మొదలెట్టింది, ప్రేమటప.
గుడ్, వయస్సు తప్పే ఉంది. అందులో కాలేజ్ చదువు, కాలేజ్ అంటే ఏమిటి? ఏమిటి కళ్యాణ మంటపం. ఏది బాబు ఉత్తరం చూడండి, హ్యాండ్ రైటింగ్ బాగుంది, కుర్రాడు కూడా నీట్గా ఉండాలి, మంచి భాష రాశాడు. మేము చదువుకునే రోజుల్లో ఈ మాత్రం తెలుగు ఎక్కడిది? గుడ్, బ్రిలియంట్ స్టూడెంట్, పైకి వస్తాడు.
రాజు,
ఎక్సైట్ కాకండి బాబుగారు. ఇటువంటి ప్రేమ కలాపాల్లో కుర్రాళ్ళను మనం ఈడ్చి రచ్చకెక్కించామంటే వాళ్ళు రెచ్చిపోయి నెత్తికెక్కి కూర్చుంటారు. తర్వాత అమ్మ లేదు నాన్న లేదు, ఇంట్లో నుంచి తుర్రు. అందుకని ఏమీ ఎరగనట్టు కామ్గా ఉండాలి, నిదానించాలి, బాగా ఆలోచించాలి. ఎక్కడ కట్ చేయాలి అక్కడ కట్ చేయాలి.
ఒరే తమ్ముడు, ఆ గొడవలు ఏమో నువ్వే చూసుకోరా.
నేను చూడకపోతే నువ్వేం చూస్తావు? ఇది లవ్ అఫేర్, నీకేం తెలుసు? ఎప్పుడో పెళ్లి చేసుకున్నావు, అది రెండో పెళ్లి. బావగారు you don't worry, అదంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను.
బాగానే.
అమ్మా,
ఏం నాన్న?
నీతో కొన్ని విషయాలు మాట్లాడాలమ్మా.
నేనే వచ్చేదాన్నిగా.
చూడమ్మా, నీకంతా తెలుసు. నేను ఎన్నిటినో ఎందరినో ఎదిర్చి నిన్ను చదివిస్తున్నాను. ఆడపిల్లని ఇలా ఒంటరిగా కాలేజీకి పంపడం మన వంశంలో ఇంతవరకు ఎవ్వరూ చేయని పని. నేను చేస్తున్నానంటే దానికి కారణం నీ మీదున్న నమ్మకం. మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే పని ఏదీ నువ్వు చేయవనే గట్టి విశ్వాసం. అవునంటావా?
నిజమే నాన్న.
మరి ఆ విశ్వాసం, ఆ నమ్మకం ఉన్నట్టుండి ఒక్కసారి చెదిరి చిన్నాభిన్నమైపోతే నేను ఏం కావాలో చెప్పమ్మా.
ఏమిటి నాన్న ఎన్నడూ లేని మాటలు మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఏం జరిగింది?
ఇప్పుడు జరిగిందని కాదమ్మా, రేపు జరగదనే ఉంది, జరగవచ్చు. ఉరకలు వేసే వయసు ధాటిని తట్టుకోవడం ఎవరికైనా కష్టం.
నాన్న,
కానీ తల్లి, ఒక్క మాట, మనది వెలుగోటి వారి వంశం. మన తాత ముత్తాతలు ధర్మప్రభువులు మాత్రమే కాదు, సత్సాంప్రదాయాన్ని నిలబెట్టిన వాళ్ళు. వాళ్ళ రక్తం ఇంకా మనలో ప్రవహిస్తోంది. అది కలుషితమై కళంకితమైపోయే దుర్గతి కలిగితే తల వంచి ఊరుకోవడం కంటే మరణించడమే నాకు సద్గతి.
నాన్న,
తల్లి,
నాన్న, మీకు నా మీద నమ్మకం లేదా?
నిన్ను నమ్మకపోతే నన్ను నేను అవమానించుకోవడం అవుతుందమ్మా. కానీ
నాన్న, ఏనాడు మన వంశానికి సాంప్రదాయానికి కళంకం తెచ్చే పని ఏదీ చెయ్యను నాన్న. నన్ను నమ్మండి. నేను మీ బిడ్డను నాన్న, మీ బిడ్డను.
నా బంగారు.